Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అంటే నిజంగా మానవత్వం చనిపోయిందా, మానవత్వం బతికే ఉందా అనిపిస్తుంది. కానీ పోలీసులు చెబుతున్న రీజన్ చూస్తుంటే వీళ్ళకి సరైన శిక్షే పడిందా అనిపిస్తుంది. కానీ ఈ వీడియో ఇప్పుడు వివాదాస్పదంగా మారింది, సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మీరు చూస్తున్న ఈ సంఘటన గుంటూరు జిల్లా తెనాలిలో జరిగింది 2 రోజుల క్రితం. విక్టర్, రాకేష్, బాబులాల్ అనే ముగ్గురు యువకులని పోలీసులు తెనాలిలోని ఐతే నగర్లో ఇలా రోడ్డు మీద లాఠీ చార్జ్ చేశారు. ఒక రకంగా చెప్పాలి అంటే థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. వాళ్ళని రోడ్డు మీద కూర్చోబెట్టి వాళ్ళ అరికాళ్ళ పైన లాఠీ ఒక్కొక్కటి విరిగిపోతుంటే మరో లాఠీ తీసుకొచ్చి వాళ్ళ అరికాళ్ళ మీద కొడుతూ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చారు. పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎందుకు ఇంత కఠినమైన శిక్ష వేశారు వీళ్ళకని ప్రశ్నిస్తుంటే పోలీసుల వెర్షన్ మాత్రం వీళ్ళు గంజాయికి అలవాటు పడ్డ బ్యాచ్ గంజాయి అమ్ముతున్నారని ఆరోపిస్తున్నారు. police కానిస్టేబుల్ చిరంజీవి అనే కానిస్టేబుల్ని వీళ్ళు దాడి చేసే ప్రయత్నం చేశారు, అతనిపైన హత్యాయత్నం చేశారు, అందుకే వాళ్ళని అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. అందుకే ఇలా రోడ్డు మీదకు తీసుకొచ్చి గంజాయి బ్యాచ్కి ఎలా శిక్ష వేస్తామో ప్రజలకు చెప్పే ఆలోచనతో ఈ వీడియో చేసినట్టుగా పోలీసులు చెప్తున్నారు. నిజానికి వీడియో రికార్డ్ చేసింది కూడా పోలీసులే అని అర్థమవుతోంది. తెనాలి పోలీసులే ఈ ముగ్గురు యువకులని, ఈ ముగ్గురు కుర్రాలని రోడ్డు మీద కొడుతూ వీడియో తీశారు. కాకపోతే ఈ ముగ్గురు యువకుల తల్లిదండ్రుల వాయిస్ కానీ వాళ్ళ పేరెంట్స్ వెర్షన్ చూస్తుంటే మరోలా కనిపిస్తుంది. ప్రస్తుతానికి వీడియో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దుమారాన్ని రేపుతోంది. పోలీసులు ఎందుకు ఇంత కఠినంగా నిర్ణయం తీసుకున్నారు, ఎందుకు ఇంత కఠినంగా శిక్షించారు? కేవలం గంజాయి అమ్ముతున్నారనా, లేకపోతే హత్యాయత్నం చేశారనా, లేకపోతే కానిస్టేబుల్ పైన దాడికి ప్రయత్నించారనా, ఒక కానిస్టేబుల్ పై పగబట్టి వీళ్ళు అటాక్ చేసే ప్రయత్నం చేశారని ఈ ప్రయత్నం చేశారనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతుంది. సోషల్ మీడియాలో మాత్రం ఈ వీడియో పైన పోలీసులపై తీవ్రమైన వ్యతిరేకత కనిపిస్తుంది. పోలీసులు ఈ రాష్ట్రం, ఈ దేశంలో రాజ్యాంగం ఉందనే విషయాన్ని మర్చిపోయారా అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. పోలీసులు చేసిన ఈ చర్యల్ని ఎక్కువ మంది ఖండిస్తున్నారు. అయితే పోలీసులు ఇంత కఠినంగా, ఇంత దుర్మార్గంగా దండించడాన్ని ఈ ముగ్గురు యువకుల తల్లిదండ్రులు తట్టుకోలేకపోతున్నారు. ఈ ముగ్గురు యువకుల పేర్లు విక్టర్ ఒక కుర్రాడి పేరు, ఇంకో కుర్రాడి పేరు రాకేష్, మరో కుర్రాడి పేరు బాబులాల్. వీళ్ళ ప్రొఫైల్ ఏంటి, వీళ్ళు ఏం చేస్తున్నారని ఒక్కసారి ఆరా తీస్తే ఒక ఆసక్తికరమైన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది, ఒక ఆసక్తికరమైన వివరాలు మనకు తెలుస్తున్నాయి. బాబులాల్ తెనాలిలో మెకానిక్గా పనిచేస్తున్నాడు. బాబులాల్ మెకానిక్గా పనిచేస్తూ తన జీవన భృతిని కొనసాగిస్తున్నాడు. ఇక రాకేష్ వచ్చేసి డిప్లొమా చదువుతున్నాడు. ఇతను ఇంజనీరింగ్లో డిప్లొమా చదువుతున్నాడు. అతని సిస్టర్ కూడా ఇంజనీరింగ్ చదువుతుంది. రాకేష్ తండ్రి ఒక ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తున్నాడు. విక్టర్ వచ్చేసి లా చేస్తున్నాడు. గుంటూరులో లా ప్రాక్టీస్ చేస్తున్నారు. అడ్వకేట్ చదివాడు, ఎడ్యుకేటెడ్ పర్సనాలిటీగా తెలుస్తున్నారు. కాకపోతే పోలీసుల వెర్షన్ మాత్రం డిఫరెంట్గా ఉంది. ఈ ముగ్గురు లడ్డు అనే రౌడీ షీటర్కు అనుచరులుగా ఉన్నారు. ఈ ముగ్గురు గంజాయి వ్యాపారం చేస్తున్నారు. ఈ ముగ్గురు గంజాయి మత్తులో ఒక కానిస్టేబుల్ చిరంజీవి అనే కానిస్టేబుల్ పైన దాడికి ప్రయత్నించారు. అందుకే వీళ్ళని అదుపులోకి తీసుకున్నామని చెప్తున్నారు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో దుమారం సృష్టిస్తున్న ఈ వీడియో ఇప్పుడు రాజకీయంగా టర్న్ తీసుకుంది. రాజకీయ పార్టీలు కూడా ఈ వీడియో పైన తీవ్రంగా స్పందిస్తున్నారు. అధికార పక్షం ఇంతవరకు ఈ వీడియో పైన, ప్రభుత్వం ఈ వీడియో పైన ఇంతవరకు స్పందించలేదు. అయితే పోలీసులు ఎందుకు ఇంత కఠినంగా, కాఠిన్యంగా వ్యవహరించారన్నది ఇప్పుడు ఇక్కడ ఆసక్తికరంగా మారుతుంది. చట్టపరంగా కూడా ఇది తీవ్రమైన మలుపులు తిరిగే అవకాశం కనిపిస్తుంది. ఇంతకీ ఈ వీడియో వెనుక ఉన్న వాస్తవ పరిస్థితులేంటి, అసలు ఏం జరిగింది తెనాలిలో? ఈ వివరాలు అందించడానికి మా ప్రతినిధి శివ ఫోన్ లైన్లో ఉన్నారు. శివ, మనం వీడియో చూస్తాం స్క్రీన్లో. ఇది 2 రోజులు అవుతుంది గుంటూరు జిల్లా తెనాలిలో వెలుగు చూసిన సంఘటన. ఎందుకు ఈ ముగ్గురు యువకులని ఇంత కఠినంగా పోలీసులు శిక్షించారు, అది నడి రోడ్డు పైన?
రైట్ తిరుమల, ఈ పర్టికులర్ సంఘటనలో రెండు కోణాలు అయితే దాగున్నాయి. అయితే మొత్తానికి తిరుమల తెనాలి అయితే నగర్ లో ఇదైతే చోటు చేసుకుంది. ముగ్గురు యువకులు పోలీసులు నడి రోడ్డుపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఈ అంశం అయితే చర్చనీయాంశంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతుంది. ఈ వీడియో నిజంగా దాన్ని అది బాగా వైరల్ అయింది. దాని మీద రకరకాల స్పందన అయితే మిశ్రమ స్పందన ఉంది. కొంతమంది దాన్ని సమర్థించారు, చాలా మంది దాన్ని తీవ్రంగా ఖండించిన పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే మీరు చెప్పినట్టు ఆ ముగ్గురు యువకులతో పాటు వీళ్ళ గ్యాంగ్ ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారని చెప్పేసి మొత్తానికి అయితే ఒక నలుగురు పేర్లు వాళ్ళు పోలీసులు బయటకు తీసిన పరిస్థితి.
ఓకే,
ఈ విక్టర్ బాబు, అలాగే బాబులాల్, రాకేష్, కరీముల్లా అని చెప్పేసి ఈ నలుగురు పేర్లను ప్రస్తావించి ఈ నలుగురు కూడా ఈ నలుగురు మీద ఒక్కొక్క మీద 10 కేసులు పైగా ఉన్నాయని చెప్పేసి పోలీసులు రీసెంట్ గా వెల్లడించిన పరిస్థితి. అయితే విక్టర్ బాబుపై 10 కేసులు, బాబులాల్ మీద 10 కేసులు, ఈ రాకేష్ అనే వ్యక్తి మీద 9 కేసులు, అదేవిధంగా కరీముల్లా అనే వ్యక్తిపై ఒక కేసు ఉన్నట్టు, అయితే వీళ్ళ మీద రౌడీ షీట్ ఉన్నట్టు, వీళ్ళు గంజాయి మత్తు పదార్థానికి సంబంధించి బానిసలుగా ఉన్నారని చెప్పేసి పోలీసులు వెల్లడించిన పరిస్థితి. అయితే ఈ కేసు పూర్వపరాలు ఒక్కసారి చూస్తే నడి రోడ్డుపై యువకులను అందరూ చూస్తుండగా థర్డ్ డిగ్రీ అయితే ప్రయోగించారు పోలీసులు.
దీని మీద పోలీసుల స్పందన ఒక్కసారి చూస్తే ఇది కేవలం పోలీసులు ఎలా భావించారంటే ఇది ఆ వ్యక్తి మీద జరిగిన దాడి కాదు, ఇది మా మొత్తం police వ్యవస్థ మీద జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం. మరోసారి ఇటువంటి పనులు చేయాలనే వారికి వెన్నులో వణుకు పుట్టేలా పోలీసులు బహిరంగంగానే స్పందించాలని నిర్ణయించుకున్నాం అని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. ఈ వీడియో తీసింది కూడా వారే, అవి బయటికి రావడం, వైరల్ అవ్వడం, దాని మీద
ఈ వీడియో తీయడం వెనుక ఉద్దేశం ఏంటి? పోలీసులు ఎందుకు ఈ వీడియోని రికార్డ్ చేసి బయటికి వదలాలనుకున్నారు, సోషల్ మీడియాలో వదలాలనుకున్నారు? ఈ దాడి, ఈ థర్డ్ డిగ్రీ రేపు పొద్దున చట్టపరంగా వివాదాస్పదం అవుతుందని పోలీసులు ఆలోచించలేదా శివ?
రైట్. ఇక్కడ పోలీసులు చెప్పే విషయం ఏంటంటే ఈ చుట్టుపక్కల గుంటూరు, తెనాలి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సంబంధించిన ఆ వాడకం ఎక్కువగా ఉందని చెప్పేసి గతంలో చాలా కేసులు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ మరో కోణం కూడా ఉంది. పోలీసులు ఇలా ఉంటే అయితే ఈ ముగ్గురు యువకులు వీళ్ళ హిస్టరీ చూస్తే వీళ్ళు
యాక్చువల్గా పోలీసులు ఈ వీడియోని వైరల్ చేయడం వెనుక ఏదైనా ఉద్దేశం ఉందా? ఈ వీడియో వైరల్ చేయడం ద్వారా పోలీసులు ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా? మా జోలికొస్తే మీ తాట తీస్తామని చెప్పాలనుకున్నారా? లేకపోతే గంజాయికి అలవాటు పడ్డ వాళ్ళని ఈ విధంగా శిక్షిస్తాం మేమని చెప్పారా?
ఎస్ తిరుమల, ఖచ్చితంగా దీని వెనక సమాజానికి ఒక గట్టి మెసేజ్ ఇవ్వాలనే పోలీసులు ఈ వీడియో తాటికి ప్రయోగించి తీశారు. చూసుకుంటే
ఎస్ శివ, మీ వాయిస్లో డిస్టర్బెన్స్ కనిపిస్తుంది. కొంత సిగ్నల్ క్లియర్గా ఉన్న ప్రాంతంలోకి రండి. ఇది మనకు ప్రస్తుతానికి అందుతున్న సమాచారం ప్రకారం చాలా స్పష్టంగా పోలీసులు వీళ్ళపైన రౌడీ షీట్ ఉందని చెబుతున్నారు. పోలీసులు వీళ్ళు గతంలో ఈ ముగ్గురు యువకులు ఎవరైతే రోడ్డు పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి లాఠీతో వాళ్ళని చితకబాదారో ఆ ముగ్గురు యువకుల పైన ఇదివరకు పలు police స్టేషన్లలో కేసులున్నాయని పోలీసులు చెప్తున్నారు. వీళ్ళకి క్రిమినల్ హిస్టరీ ఉంది కాబట్టే వీళ్ళని కఠినంగా శిక్షించాలని నిర్ణయం తీసుకున్నట్టుగా ప్రస్తుతం మనకు స్థానికంగా ఉన్న పోలీసుల ద్వారా అందుతున్న సమాచారం. కాకపోతే వీళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తే చాలా స్పష్టంగా వీళ్ళ కుటుంబ సభ్యులు చెప్తారు, ఉద్దేశపూర్వకంగా పాత పగలని దృష్టిలో పెట్టుకొని కానిస్టేబుల్ చిరంజీవి మా పిల్లలపైన కేసు పెట్టారు, పోలీసులు మా పిల్లలపైన హత్యాయత్నం కేసు నమోదు చేసి వాళ్ళని అదుపులోకి తీసుకొని రోడ్డుపైకి లాక్కొచ్చి ఇలా దారుణంగా చితకబాదారని వీళ్ళ కుటుంబ సభ్యుల ఒపీనియన్గా తెలుస్తుంది. ఇప్పటికే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సోషల్ మీడియాలో కానీ ఇతర మీడియాలో కానీ స్పందించారు. వాళ్ళ కుటుంబ సభ్యుల ఒపీనియన్ కూడా బయటకు వస్తుంది. చాలా ఉద్దేశపూర్వకంగా ఒక నేరపూరితమైన దురుద్దేశాన్ని వీళ్ళపైన రుద్ది వీళ్ళని క్రిమినల్స్ గా చూపించే ప్రయత్నం చేశారని తెలుస్తుంది. వీడియో ప్రస్తుతానికి వైరల్గా మారుతుంది. మా శివ మళ్ళీ అందుబాటులోకి వచ్చారు. శివ, అసలు వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఒపీనియన్ ఎలా ఉంది?
వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ శ్రేయోభిలాషులు అందరూ కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకించారు.
యా శివ వాయిస్ క్లియర్గా లేదు. Okay Shiva, thank you very much. ఇది ప్రస్తుతానికి అందుతున్న విషయం.
సమాచారం ప్రకారం పోలీసులు ఒక ఉద్దేశపూర్వకమైన దాడి చేశారని వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు. పోలీసులు కావాలని వాళ్ళ పిల్లల జీవితాల్ని నాశనం చేశారని, నాశనం చేసే ప్రయత్నం చేశారని ఈ వీడియోలో వాళ్ళ ఈ ముగ్గురు విద్యార్థుల, ఈ ముగ్గురు యువకుల పేరెంట్స్ చెప్తున్నారు. మొత్తానికి ఈ వీడియో మాత్రం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దుమారం సృష్టిస్తోంది. రాష్ట్రంలో రాజ్యాంగం అమల్లో ఉందా? చట్టం అమల్లో ఉందా? పోలీసులు కావాలని ఇంత దారుణంగా ముగ్గురు యువకులను దాడి చేస్తారా? వీళ్ళేమైనా ఉగ్రవాదులా అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెబుతున్నారు. కాకపోతే పోలీసులు మాత్రం చాలా స్పష్టంగా చట్టబద్ధంగా వీళ్ళు నేరస్తులని పోలీసులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి police వర్సెస్ ఈ ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ గా మారిపోయింది ఇష్యూ. ఇటు పొలిటికల్ పార్టీలు కూడా వీళ్ళని ఈ ఇష్యూలోకి ఎంటర్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటికే ప్రతిపక్ష పార్టీ దీనిపైన, ఈ సంఘటన పైన తీవ్రంగా స్పందించింది. ప్రభుత్వం దీనిపైన రియాక్ట్ అవ్వాల్సిన సమయం అవసరం ఏర్పడింది. మొత్తానికి తెనాలిలో జరిగిన ఈ సంఘటన మొత్తం ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో రెండు రాష్ట్రాలు దుమారాన్ని సృష్టిస్తోంది. ఎందుకు ముగ్గురు యువకులని పోలీసులు ఇంత కఠినంగా శిక్షించారని మీరేమనుకుంటున్నారు? గంజాయి బాధితులు, గంజాయికి అలవాటు పడ్డ వాళ్ళు, గంజాయికి అలవాటు పడి నేరాలు చేస్తున్న వాళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉందా లేదా? ఎందుకంటే గంజాయి అనేది ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద సమస్యగా మారింది. తెలుగు రాష్ట్రాల్లో గంజాయి అతిపెద్ద సమస్యగా మారుతుంది. ఈ ముగ్గురు గంజాయితో సంబంధం ఉందా లేదా అనేది ఇప్పుడు తేలాల్సిన అవసరం అయితే ఉంది. పోలీసులు చెబుతున్న దాని ప్రకారం ఈ ముగ్గురు గంజాయికి బానిసలయ్యారని, గంజాయిని అమ్మే ప్రయత్నం చేస్తున్నారు, గంజాయి మత్తులో నేరాలు చేస్తున్నారని పోలీసులు చెప్తున్నారు. నిజానికి గంజాయికి అలవాటు పడ్డ అనేక మంది యువత తప్పుడు దారిలో వెళుతుంది. గంజాయి రాష్ట్రాన్ని, యువతని నాశనం చేస్తుంది. గంజాయికి బానిసైన వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. గంజాయి అమ్మే వాళ్ళని మాత్రం ఈ విధంగానే కఠినంగా శిక్షించాల్సిన అవసరం కూడా ఉంది. గంజాయిని ఈ సమాజం నుంచి తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. యువత, బాల్యం, బాలబాలికల జీవితాన్ని నాశనం చేస్తుంది గంజాయి. గంజాయి పైన ప్రభుత్వాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు తీవ్రమైన సమరం చేస్తున్నాయి. ఆ సమరంలో పోలీసుల సహకారాన్ని కూడా తీసుకుంటున్నాయి. ఏదేమైనా బాబులాల్, రాకేష్ అలాగే విక్టర్ విషయంలో అసలు ఏం జరిగింది? ఈ ముగ్గురు నిర్దోషులా, అమాయకులా? నిజంగానే అమాయకులను తీసుకొచ్చి పోలీసులు దాడి చేశారా? లేదంటే నిజంగానే కానిస్టేబుల్ చిరంజీవిపై ఈ ముగ్గురు దాడికి ప్రయత్నించారా, హత్యాయత్నానికి ప్రయత్నించారా అన్నది ఇప్పుడు ఇక్కడ తేలాల్సిన అంశంగా మారిపోయింది. ఇప్పటికే రాజకీయంగా ఈ ఇష్యూ డెవలప్ అవుతుంది. ఉద్దేశపూర్వకమైన దాడి జరిగిందని, రాజ్యాంగం లేదంటూ ప్రతిపక్ష పార్టీ విమర్శలు గుప్పిస్తుంది. మొత్తానికి ఈ వీడియో ఇప్పుడు వైరల్ అయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరి మొబైల్ ఫోన్లో చూసినా ఈ వీడియో కనిపిస్తుంది. ఈ వీడియో పైన మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.